Hi friends, welcome to Lalitha channel. ఆలు కూర్మా కూర అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చిన్న దుంపలు తీసుకొని కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టేసుకున్నాను. వాటర్ వేసుకొని ఫోర్ విజిల్ వేయించాను. లేదు పెద్దవైతే రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడికి చల్లారిపోయిన తర్వాత ఇగోండి ఇలాగ పై పొట్టంతా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మనం స్టవ్ ఆన్ చేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ వన్ స్పూను మినప్పప్పు, వన్ స్పూన్ ఏమో శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్ది కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా అవన్నీ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి నేను మెత్తగా దంచుకున్నానండి. దంచుకొని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఈ ముక్క బాగా ఫ్రై చేసేయాలి పచ్చివాసన పోయినంత వరకును. అలాగే హాఫ్ టీ స్పూను పసుపు వేసుకొని నెక్స్ట్ ఏమో ముందుగా కట్ చేసుకున్న ఈ ఆలు ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసుకొని ఈ ఉప్పు కారం అవన్నీ పట్టేలాగా బాగా కలిపేసుకొని, నేను రెండు దుంపలు మెత్తగా చేశాను జ్యూసీలా ఉండడానికి, అవి కూడా కలిపేసుకొని మనకు తగినంత వాటర్ వేసుకొని బాగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. ఆలు కూర్మా కూర రెడీ. Bye friends.